దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికి కూడా వందనాలు తెలియపరుస్తా ఉన్నా. అందరూ బాగున్నారని ఆశపడుతున్నాను. మీ అందరి కొరకు కూడా అనుదినము కూడా నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను. ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారు. అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మన యొక్క జీవితాలన్నీ కూడా ఎప్పటికప్పుడు కట్టబడుతున్నాయని చెప్పి నేనైతే ఎంతో నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నాను. అయితే ఎప్పటి వరకు కూడా ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి తొలి అధ్యాయంలో ఉన్నటువంటి అనేక నిగూఢమైనటువంటి సత్యాలు, విలువైనటువంటి సమాచారాన్ని దేవుని కృపను బట్టి మనం అందరం కూడా తెలుసుకోవడానికి దేవుడి సహాయాన్ని అందించాడు. ఒకవేళ ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాల్లో ఆల్రెడీ ఫాలో అవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే సంతోషం. ఒకవేళ ఫాలో కానటువంటి వ్యక్తులు ఉంటే, ఒకవేళ ఇప్పటి వరకు కూడా మొదటి భాగాలు ఏ నాలుగు భాగాలు కూడా చూడలేనటువంటి వ్యక్తులు కానీ ఉంటాయి. ఒకవేళ ఏడు ఎన్ని ఆరు భాగాలు అయినాయి కదా, ఆరు భాగాల్లో ఇప్పటి వరకు కూడా ఏది కూడా ఇంక మేము చూడలేదండి అనుకున్న వ్యక్తులు ఎవరు ఉంటే దయచేసి ఆ మొదటి ఆ భాగాలన్నీ కూడా చూడండి. తర్వాత ఈ భాగంలో కానీ మీరు కంటిన్యూ అవుతే ఖచ్చితంగా చక్కగా మీ అందరికీ కూడా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక దయచేసి చూడనటువంటి వ్యక్తులు, ఫాలో కానటువంటి వ్యక్తులు దయచేసి ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాల్లో ఫాలో కండి, ఆధ్యాత్మికంగా దీవించబడండి. అనేక మందికి మాదిరికరమైన పాత్రలుగా మీ యొక్క జీవితములన్నీ కూడా కట్టబడతాయని నేను ఆశపడుతున్నాను. అయితే ఇప్పటి వరకు కూడా మనం ధ్యానించినటువంటి ఫస్ట్ సిక్స్ ఎపిసోడ్స్లో కూడా చాలా విలువ చాలా విలువైనటువంటి విషయాలు మనం తెలుసుకున్నాం. మొట్టమొదటిగా ఎలాంటి పరిస్థితుల్లో ప్రకటన గ్రంథం యొక్క వివరణ మొదటగా నేను తెలియపరిచాను కదండి. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి మొదట వివరణ ఇచ్చాను, ఇంట్రడక్షన్ ఇచ్చాను. రెండో భాగంలోనేమో ఆ కాలంలో జరిగేటువంటి హింసలు ఎలాంటివి, ఆది క్రైస్తవ సంఘం ఏ విధంగా నలిగింది, లేకపోతే ఫస్ట్ చర్చ్ అనేటువంటిది, తొలి సంఘం అనేటువంటిది ఎలాంటి శ్రమల గుండా ప్రయాణించింది అనేటువంటి విషయాన్ని తెలియపరిచాను సెకండ్ ఎపిసోడ్లో. అయితే ఎప్పుడైతే ఈ యోహాను గారు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దివ్య స్వారూప్యాన్ని చూడగలిగారో, ఆయన చూసిన మరుక్షణమే ఆయన చాలా రకాలైనటువంటి పోలికలతో ఆ గ్రంథాన్ని రాయడానికి ఇష్టపడ్డాడు. ఆయన మొదటిగా ఆయనలో మనం గమనించినటువంటి ఆరు పోలికలు మీ అందరికీ తెలిసినవే. మొదటగా ఆయన్ని ఏడు దీపస్తంభముల మధ్యన, సువర్ణ దీపస్తంభముల మధ్యన చూశానన్నాడు. రెండవదిగా మనుష్య కుమారుణ్ణి పోలినటువంటి వ్యక్తి అని అన్నాడు. మూడవదిగా బంగారు దట్టి అనేటువంటి ఆ విషయంతో పోల్చాడు. నాలుగవదిగా తెల్లని వెంట్రుకలు అనేటువంటి దాంతో పోల్చాడు. తర్వాత ఐదవదిగా మనం అగ్ని జ్వాలల వంటి నేత్రములు గలవాడు అనేటువంటి విషయాన్ని గమనించాం. ఆరవదిగా అపరంజి పాదములు కలిగినటువంటి వాడు.
ఆయన ఫీట్ బ్రాంజ్ ఫీట్ వలె కనబడింది అని ఒక ఆరు పోలికలైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలో నుంచి మనం గమనించడానికి దేవుడి సహాయాన్ని అందించాడు. అయితే ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకునేటువంటి లేకపోతే ధ్యానించేటువంటి ఏడవ పోలిక అద్భుతమైన పోలిక అంటాను. ఆయన యొక్క పోలికని అపోస్తుడైనటువంటి యోహాను దేనితో పోల్చాడు? ఆయన యొక్క స్వరంలో లేదంటే ఆయన యొక్క స్వారూప్యంలో ఈయన గమనించినటువంటి ఒక నూతనమైనటువంటి ఆ కొత్త విషయాన్ని దేనితో పోల్చడానికి ఆయన ఇష్టపడ్డాడు అనే విషయాన్ని కానీ గమనిస్తే అదే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పదిహేనవ వచనం ఆ సెకండ్ భాగం నుంచి కానీ మనం చదివితే అక్కడ ఏడవ పోలిక కనబడతా ఉంది. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. అంటే యోహాను భక్తుడి గారు గమనించినటువంటి ఏడవ పోలిక యేసుక్రీస్తు ప్రభు వారిలో ఏమై ఉన్నదనంటే ఆయన యొక్క కంఠస్వరాన్ని ఆయన గమనించాడు. ఆయన యొక్క వాయిస్ని అపోస్తులుడైనటువంటి యోహాను గారు ఆ దృష్టి ఉంచాడు. ఆయన స్వరం ఏ విధంగా ఉందా అని చెప్పి ఆయన మాట్లాడుతూ విస్తారమైనటువంటి జల ప్రవాహముల వలె ఉన్నది అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆయన వాయిస్ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వరము దేనితో పోల్చబడింది అని అంటే విస్తార జల ప్రవాహములతో. చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం కదా, జల ప్రవాహములు అంటే కదలకుండా ఉండిపోయినటువంటి ఏటి గురించి లేకపోతే ఏరు గురించి చెరువు గురించి ఇక్కడ పోల్చబడలేదు, లేదంటే నేను మాట్లాడట్లేదు, కానీ ప్రవహించేటువంటి నీటితో పోల్చబడింది ఆయన యొక్క స్వరం. ఏం ప్రవహిస్తూ ఉంటాయి? ఎప్పటికప్పుడు ప్రతి క్షణము కూడా ప్రవహించేటువంటి నీ నీరు ఏ చోట మనకు కనబడుతూ ఉంటుందంటే ఖచ్చితంగా సముద్ర ప్రవాహములన్నీ కూడా ఎప్పటికప్పుడు వాటి యొక్క తరంగములతో వాటి యొక్క వేవ్స్తో మూవ్ అవుతూ ఉంటాయి, ముందుకి మూవ్ అవుతూ ఉంటాయి. అలాగే వాటర్ ఫాల్స్ దగ్గర కూడా ఆ జలపాతాలు అనేటువంటివి ఆ మూవ్ అవుతూ ఉంటాయి. విస్తార జల ప్రవాహములు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నీరంతా కూడా వేగంగా ఆ ఎక్కువ కెపాసిటీ వాటర్ కానీ ఫ్లో అవుతూ ఉందనుకోండి, ఒక రకమైనటువంటి శబ్దం అనేటువంటిది వినబడుతూ ఉంటుంది. నార్మల్ వాటర్ వెళుతున్నటువంటి సమయంలో ఆ శబ్దం వినబడకపోవచ్చు. ఒకవేళ సైలెంట్గా ఉంటే దాని నుంచి కూడా కొంత శబ్దం అనేటువంటిది వినబడే అవకాశం ఉండొచ్చు. కానీ విస్తారమైనటువంటి high capacity high loads of water కానీ ఫ్లో అవుతూ ఉందనుకోండి, ప్రవహిస్తూ ఉందనుకోండి, అది కూడా స్పీడ్గా ప్రవహిస్తూ ఉందనుకోండి, దాని నుంచి ఉత్పత్తి అయ్యేటువంటి శబ్దం చాలా గంభీరమైనటువంటి స్వరంగా ఉంటుంది, గంభీరమైనటువంటి శబ్దంగా వినబడుతూ ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీరు ఎప్పుడన్నా లోన్లీగా ఒంటరిగా ఒక లెవెన్ ఓ క్లాక్కి ట్వెల్వ్ ఓ క్లాక్ అని ఏ బీచ్ కన్నా వెళ్ళారనుకోండి, ఏ బీచ్ కన్నా అంటే నేను వెళ్ళమని నేను అనట్లేదు, కానీ నేను లోకంలో తిరుగుతున్న సమయంలో అలాగే వెళ్ళినటువంటి అనుభవాలు చాలానే ఉన్నాయి. ఒంటరిగా వెళ్ళి ఆ బీచ్లో ఉన్నటువంటి ఆ బోట్స్ మీద కూర్చొని ఫ్రెండ్స్తో ఉండేవాడిని. అయితే అలాంటి ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో మీరు ఎప్పుడైనా సముద్ర స్థలాలకు కానీ ఆ పరిసర ప్రాంతాలకు కానీ వెళ్తే నిశ్శబ్దంగా ఉన్న సమయంలో, ట్రాఫిక్ లేని సమయంలో, ఇంకే జంతువులు పక్షులు కూడా అరవనటువంటి సమయంలో ఒంటరిగా కానీ అర్ధరాత్రి వేళ కానీ సముద్రము దగ్గరికి కానీ మీరు వెళ్తే వాటి యొక్క ఘోష మనకు చాలా భయంకరమైనటువంటి శబ్దాన్ని తెలి కనుపరుస్తూ ఉంటుంది. చాలా గంభీరమైనటువంటి స్వరంగా గంభీరమైన శబ్దాన్ని అది ఇస్తూ ఉంటుంది. కాబట్టి మనకు భయం వేస్తూ ఉంటుంది. జుమ్ జుమ్ అనేటువంటి శబ్దం చాలా భయంగా ఉంటుంది. ఒక రకమైనటువంటి ఒక ఆందోళన అనేటువంటిది కూడా కలుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూస్తే మీకు అర్థం అవుతుంది. ష్ అని చెప్పి శబ్దం వస్తూ ఉంటుంది కదండి, ఆ ఫ్లోలో ఒక రకమైనటువంటి శబ్దం. లేదంటే వాటర్ ఫాల్స్ దగ్గరికి మీరు ఎప్పుడైనా వెళ్తే మీకు అర్థం అవుతుంది. నయాగరా వాటర్ ఫాల్స్ కావచ్చు, చాలా వాటర్ ఫాల్స్ ఇండియాలో కూడా చాలా ఉన్నాయి. ఆ వాటర్ ఫాల్స్ పైనుంచి హెవీ ఫోర్స్తో లోడ్ ఆఫ్ వాటర్తో కింద పడుతున్నప్పుడు ఎంత స్పీడ్గా ఆ వాటర్ పడుతున్నప్పుడు ఒక రకమైనటువంటి శబ్దం వినబడుతూ ఉంటుంది. విస్తారమైనటువంటి జలముల యొక్క శబ్దం గంభీరమైనటువంటి సౌండ్ని కలుగు చేస్తూ ఉంటుంది. భయాన్ని కలుగు చేసేటువంటి స్వరంగా ఆ శబ్దం అంతా కూడా కనబడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వరము విస్తారమైనటువంటి జల ప్రవాహములతో పోల్చబడింది. అంటే ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన యొక్క స్వరము ఈయనకి ఏ విధంగా వినబడింది, ఏమనిపించింది అని అంటే ఒక రకమైనటువంటి ఆందోళన కలిగింది, గంభీరమైనటువంటి స్వరం కలిగింది. ఒక మాటలో చెప్పాలంటే ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన ఉన్నటువంటి స్థలం అంతా కూడా ఒక్కసారిగా కంపించింది అన్నమాట. ఒక్కసారిగా పట్మాసు అనేటువంటి ద్వీపం అంతయు కూడా దద్దరిల్లింది. ఆయన మాట్లాడడానికి ప్రయత్నిస్తుండగానే పరలోకం అంతా కూడా నిశ్శబ్దం అయిపోయింది. అలాంటిది ఆయన మాట్లాడితే ఆ గంభీరత్వం, లేకపోతే ఆ భయంకరమైనటువంటి ఆ స్వరము ఇంకెంత అద్భుతమైన రీతిలో ఉంటుందో అర్థం చేసుకోండి. విస్తార జల ప్రవాహములతో పోల్చబడినటువంటి స్వరం అయినది. ఆయన మాట్లాడితే భూమి కంపించాలి, ఆయన మాట్లాడితే సకల సృష్టి కూడా కంపించాలి. ఆయన స్వరము వినబడిన ప్రతి క్షణము కూడా సర్వ జనాంగము యొక్క హృదయాలు కూడా కంపిస్తూ ఉండాలి. అంత గంభీరమైనటువంటి స్వరము కలిగిన వాడైన స్వరము కలిగిన వాడు. కొంతమంది దేవుళ్ళకి కంఠాలు కనబడుతూ ఉంటాయి, విగ్రహాల్లో కావచ్చు, లేకపోతే ఫోటోల్లో కావచ్చు, లేకపోతే ఎక్కడన్నా గుడుల్లో కావచ్చు. కొంతమంది దేవుళ్ళ యొక్క కంఠాలు, వాళ్ళ యొక్క మెడభాగం అంతా కూడా కనబడుతూ ఉంటుంది. కానీ ఆ కంఠాల్లో నుంచి స్వరం అనేటువంటిది వినబడదు. విందామన్నా సరే అది అసాధ్యంగానే ఆ మిగిలిపోయింది. కానీ మన దేవుడు కంఠం ఉన్నది, ఆ కంఠములో నుంచి స్వరాన్ని కూడా ఇచ్చేటువంటి దేవుడు ఆయన. ఆయన మూగదేవుడు కాదు, ఆయన మాట్లాడుతున్న దేవుడు, మాట్లాడేటువంటి దేవుడు. పైగా ఆయన మాట్లాడుతూ ఉంటే విని విననట్టుగా ఉండదు. కానీ ఆయన యొక్క స్వరము గంభీరమైనటువంటి స్వరం కలిగినటువంటి దేవుడైన విస్తార జల ప్రవాహముల యొక్క శబ్దం ఏ విధంగా అయితే ఉంటుందో, ఎలాంటి ఆందోళన అయితే కలుగుతుందో, ఎలాంటి భయ భయం అయితే మనకు అనిపిస్తూ ఉంటుందో, ఆ విధంగా ఆయన యొక్క స్వరము అపోస్తులైన యోహాను గారికి భయాన్ని కలిగజేసింది. చాలా స్పష్టమైన రీతిలో వినబడింది. ఇంకా బాగా అర్థమయ్యేలైతే అర్థమయ్యేలా చెప్పాలంటే, దేవుడు అందరితోనే మాట్లాడతాడు అని అన్న కానీ దేవుడు స్వరాన్ని కానీ ఎవరైనా వినగలిగితే ఇంకా ఆ చెవులు కావచ్చు, ఆ స్వరం మీద మనం పెట్టేటువంటి దృష్టి కావచ్చు, ఆయన మాటల్లో మనం లీనమైపోయేటువంటి అనుభవాలు కావచ్చు, అది వర్ణించలేమని అంటాను. ఏమో దేవుడు ఎంతమందితో మాట్లాడారో నాకు తెలియదు. ఒకవేళ మీతో దేవుడు ఏ రోజైనా ఎప్పుడైనా మాట్లాడిన పక్షాన దయచేసి కమెంట్ చేయండి. నాతో దేవుడు మాట్లాడిన అనుభవాలు చాలానే ఉన్నాయి. ఆయన యొక్క స్వరాన్ని విన్నటువంటి అనుభవాలు నా జీవితంలో చాలానే ఉన్నాయి. నేను లోకంలో తిరుగుతున్నప్పుడు మార్పు మారు మనసు లేకుండా నా జీవితాన్ని పాడు చేసుకుని వెళ్ళిపోతున్నటువంటి సమయంలో ఆయన స్వరాన్ని నేను విన్నాను. చాలా భయపడ్డాను నేను. ఒక మనిషి మాట్లాడినట్టుగానే అనిపించింది అది. అందరితో మాట్లాడకపోవచ్చు, అవసరం అయితేనే మాట్లాడతాడు ఆయన, అవసరమైనటువంటి వ్యక్తులతోనే మాట్లాడతాడు, అందరితోనే మాట్లాడు. సమూయేలుతో మాట్లాడాడని చెప్పి ఏలీతో మాట్లాడా? లేదు కదా. అక్కడ అబ్రహామును పిలుచుకున్న దేవుడు సారాను పిలుచుకోలేదు, లోతును పిలుచుకోలేదు. అందరితోనే మాట్లాడతాడని అన్న కానీ అవసరమైనటువంటి వ్యక్తులతో మాట్లాడే దేవుడు. ఒకవేళ దేవుని యొక్క స్వరంగానే నువ్వు వినగలిగేటువంటి స్థితిలో ఉంటే నిజంగా చెప్తా ఉన్నానండి, ఇంకా ఆయన యొక్క మాట నుంచి కానీ ఆయన మాట్లాడుతున్నటువంటి సమయం నుంచి కానీ పొరపాటును కూడా ప్రక్కకు వెళ్ళడానికి కానీ మనసు త్రిప్పడానికి కానీ ఏ విధంగా కూడా ఇష్టపడినాం మనం. అంత అద్భుతమైన రీతిలో ఉంటుంది ఆయన యొక్క స్వరం అనేది. నిజంగా నేను చెప్తా ఉన్నాను, ఇది ఒకవేళ చాలామంది అవహేళనంగా కూడా చేసే పరిస్థితి ఉంటా ఉండొచ్చు, కానీ ఉన్న విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాను. దేవుడు నన్ను పిలుచుకున్నాడు. దేవుడి యొక్క అత్యున్నతమైనటువంటి స్వరాన్ని నేను వినగలిగాను. చాలా ఆశ్చర్యపడ్డాను నేనైతే. కొంతసేపు నేను ఎవరికీ కూడా చెప్పుకోలేని పరిస్థితికి నేను వెళ్ళిపోవడం కూడా జరిగింది. నా దగ్గర ఇంచుమించుగా ఒక ఫార్టీ డాగ్స్ ఉండేవి. ఇప్పుడైతే చాలా వరకు చనిపోయినాయి అనుకోండి. ఫార్టీ డాగ్స్ ఉండే, ఆ ఇంచుమించుగా ఒక ట్వంటీ డాగ్స్ అన్నీ కూడా కేజెస్లో ఉండేవి. వాటికి ఫుడ్ అని పెట్టడం అని, వాటర్ పెట్టడం అని, లేకపోతే ఖాళీగా ఉన్నటువంటి సమయంలో వాటి దగ్గరికి వెళ్ళి కూర్చోవడం అనేది నేను చేస్తూ ఉండేవాడిని. అయితే ఒకానొక సమయంలో దేవుడు మొట్టమొదటిగా నన్ను పిలుచుకున్నటువంటి ఆ సంఘటన అది. నిజంగా చెప్తా ఉన్నాను, ఈ భూమి మీద నా పేరుని స్పష్టంగా పలికినటువంటి వ్యక్తులు ఇద్దరు ఇద్దరు. ఒకరు మా తాతయ్య గారు పాస్టర్ పారాసామ్యులు గారు, రెండవది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. స్పష్టంగా హేమాను అని పిలిచేటువంటి వారు తాతయ్య గారు. తర్వాత అదే స్పష్టమైనటువంటి విధానాల్లో పిలిచిన మరొక స్వరం ఏదైనా ఉందంటే దేవాదేవుడే అంటాను. హేమాను అంటే చాలామందికి తెలియదేమో, ఎనభై ఎనిమిదవ కీర్తన రాసినటువంటి భక్తుడైన, దావీదు యొక్క సంస్థానంలో గొప్ప గాయకుడైన సమూయేలు గారి యొక్క మనవడైన, ఆయన యొక్క పేరు పెట్టారు మా అమ్మగారు. దైవ ప్రేరేపణ బట్టి ఆ పేరు పెట్టడానికి ఇష్టపడ్డారు. అయితే ఆ సమయంలో కుక్కలకి ఫుడ్ అది కూడా పెట్టుకొని వెళ్ళిపోతున్న సమయంలో నేను ఉన్నట్టుగానే ఇంకా వెనకాల నుంచి ఒక వ్యక్తి, ఎప్పుడు కూడా వినటువంటి స్వరం అది, హేమాను అనేటువంటి స్వరం. భయపడ్డాను నేను, పరిగెట్టుకుంటూ మా అమ్మగారి దగ్గరికి వచ్చేసాను. లోపలికి వచ్చి, అమ్మ హేమాను అనేటువంటి స్వరం నాకు వినబడింది అన్న తర్వాత అవునా అని చెప్పి మా అమ్మగారు అంతగా దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఏదో నీకు అలా వినబడి ఉండొచ్చురా అని చెప్పి వదిలేశారు. నేను కూడా దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ రెండు మూడు సార్లు అదే స్వరంతో పిలవడాన్ని బట్టి నేను గమనించాను, హేమాను నీతో నాకు పనుంది, హేమాను నీతో నాకు పనింది అనే స్వరం రెండు మార్లు విన్న సమయంలో నేను మళ్ళీ మా అమ్మగారి దగ్గర పరిగెట్టుకుంటూ వచ్చి, అమ్మ చాలా భయపడ్డానమ్మా, నేను స్వరం వినబడుతుంది, నీతో నాకు పని ఉంటుంది, పని ఉన్నది అనేటువంటి మాట నేను వింటా ఉన్నానమ్మా, స్వరాన్ని వింటా ఉన్నానమ్మా అంటే మా అమ్మగారు అన్నారు, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు నీతో, ప్రార్థించు, అధికంగా దేవుని యొక్క సహవాసాన్ని కోరుకో, దేవునితో ఎక్కువ గడపడానికి ప్రయత్నించు అని ఏదో నీతో మాట్లాడడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉన్నాడు కనుక దేవుణ్ణి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న ఆయన ఆయన మాట్లాడతాడు అని చెప్పి అన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత దేవుడి సేవలో పిలుచుకోవడం కూడా జరిగింది. ఏ ట్రైనింగ్ లేకుండా ఆయన యొక్క మాట మీద గౌరవాన్ని ఉంచి సంఘానికి మాట ఇచ్చి నిలబడినటువంటి తరుణంలో దేవుడు అత్యున్నతమైన రీతిలో నిలబెట్టి వాడుకున్నాడు. దేవుడు మాట్లాడతాడు, అవసరమైతే మాట్లాడతాడు. ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన యొక్క స్వరంలో నుంచి, ఆయన యొక్క మధురమైనటువంటి ఆ స్వరం నుంచి ఎవరో కూడా ప్రక్క వెళ్ళిపోవడానికి కానీ, మనసు తిప్పుకోవడానికి కానీ, వినకుండా వేరే వాటి మీద ఫోకస్ పెట్టడానికి కానీ ఎవరో కూడా ఇష్టపడరండి. దేవుడు నిరంతరం కూడా మాట్లాడుతూ ఉంటాడు. చక్కటి స్వరంతో మాట్లాడుతూ ఉంటాడు, నెమ్మదైన స్వరంతో మాట్లాడుతూ ఉంటాడు, మిక్కిలి గంభీరమైన స్వరంతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన రెండు విధాలుగా కూడా మాట్లాడుతూ ఉంటాడు. నేను ఎప్పుడు కారులో ఎక్కడికైనా జర్నీకి వెళ్ళినప్పుడు, నేను ఒంటరిగా వెళ్ళినా లేకపోతే నాతో పాటుగా ఎవరు వెళ్ళినా సరే దేవుడు మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటలో కూడా లీనమైపోతూ ఉంటాను. నేను వాటంతటినీ కూడా నోట్స్లో రాసుకుంటూ ఉంటాను. ప్రతి మాట కూడా ఎక్కడ నేను మర్చిపోతాను, ఆయన మాట్లాడింది ఎక్కడ నేను మర్చిపోతానని చెప్పి కారు సైడ్కి ఆపేసి ఆయన మాట్లాడుతున్న ప్రతి మాటని కూడా నోట్స్ రూపంలో రాసుకున్నటువంటి అనుభవాలు నా జీవితంలో ఇంక లేవు. ఇవన్నీ కూడా దేవుని మూలంగా మాట్లాడిన ప్రతి మాట కూడా ఆ సమయంలో రాసుకున్నటువంటివే.
రాసుకున్నటువంటివే. కొన్ని కొన్నిసార్లు నెమ్మదిగా మాట్లాడతారు, కొన్ని కొన్నిసార్లు గంభీరంగా దద్దరిల్లేటువంటి విధంగా కూడా ఆయన ఒక స్వరం వినబడతా ఉంటుంది. ఒకవేళ దేవుడి యొక్క స్వరానికి నువ్వు లోబడకుండా దేవునికి దూరంగా వెళ్ళిపోతూ, వాక్యానికి దూరంగా, మందిరానికి దూరంగా వెళ్ళిపోతూ, దేవుడు వద్దు అన్నటువంటి పనిని పదే పదే జరిగించేటువంటి ప్రయత్నాల్లో ఆయన యొక్క స్వరం కూడా కొన్ని కొన్నిసార్లు పెరిగే అవకాశం ఎంతైనా ఉంది. ఉందా ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు? దేవుడి యొక్క స్వరాన్ని మీరు వినగలిగారా? అద్భుతమైన రీతిలో ఉంటుంది ఆయన స్వరం. ఆయన స్వరాన్ని ఎప్పుడైతే విన్నాడో అపొస్తలుడైన యోహాను విస్తారమైనటువంటి జలప్రవాహములతో పోల్చడం ఇష్టపడ్డాడు. ఆయన ఇష్టపడ్డాడు. నిజంగా చెప్తా ఉన్నాను, ఇంకొక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. నిజంగా చెప్తున్నాను చూడండి, దేవుడు మాట్లాడుతున్నటువంటి సమయంలో అది వాక్యం ద్వారాగా కావచ్చు, సేవకుల ద్వారాగా కావచ్చు, లేకపోతే ప్రసంగాల ద్వారాగా కావచ్చు, లేకపోతే స్వయంగా నీతోనే మాట్లాడేటువంటి అవకాశం కావచ్చు. ఆ సమయంలో మనం దేని మీద కూడా ఏ ఫోకస్ కూడా పెట్టలేమండి. ఇంకా పూర్తిగా ఆయన స్వరం మీద పెడతాం ఫోకస్. నిజంగా దేవుడు మాట్లాడితే నిజంగా, ఎందుకంటే ఆయన మాట్లాడిన తర్వాత మన జీవితం అనేటువంటిది మునుపటి వలె ఉండదు. ఒకప్పుడు ఉన్నట్టుగా ఆయన మాట్లాడిన తర్వాత మన జీవితం కనబడదు. నా జీవితంలో అలాగే కనబడింది. ఆయన మాట్లాడక మునుపు ఒక విధంగా ఉంటుంది మన జీవితం. ఆయన మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత, ఆయన యొక్క స్వరాన్ని వినగలిగేటువంటి రీతిలో మనం నిలబడిన తర్వాత మన జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు అనేవి కనబడతా ఉంటాయి. చాలామంది అంటా ఉంటారు, నేను ఎవరిని కూడా తప్పు పట్టట్లేదు, దేవుని యొక్క స్వరం విన్నానండి, దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడండి, తప్పేం లేదు, మాట్లాడతాడు ఖచ్చితంగా, స్వరం కూడా వినబడతా ఉంటుంది. కానీ మునుపటి వలె నీ జీవితం అనేటువంటిది ఉన్నదంటే మాత్రం ఖచ్చితంగా మాట్లాడింది మాత్రం దేవుడు కాదు. ఆయన మాట్లాడిన తర్వాత మార్పు అనేది కనబడుతుంది. మన యొక్క ప్రవర్తనలో మార్పు కనబడుతుంది, మన యొక్క స్వారూప్యంలో మార్పు కనబడుతూ ఉంటుంది, మన యొక్క జీవన శైలిలో మార్పు కనబడుతూ ఉంటుంది, మన యొక్క క్రియల్లో మార్పు కనబడుతూ ఉంటుంది. ఆయన మాటలో శక్తి ఉంది కనుక, ఆయన స్వరంలో శక్తి ఉంది కనుక నిజంగా దేవుని యొక్క స్వరాన్ని వినగలిగేటువంటి రీతిలో నీవు కానీ ఉండగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో మార్పు వచ్చి ఉండాలి. నా జీవితంలో వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను. ఆయన ఆయన వాక్యం మీద, ఆయన వాయిస్ మీద, ఆయన స్వరం మీద ఫోకస్ పెడితే ఇంక వేటి మీద కూడా మన దృష్టి అనేటువంటిది ఉంచలేమండి. ఇప్పుడు చాలామంది చర్చిలకైతే వస్తూ ఉంటారు, కానీ ఆయన మాట్లాడుతూ ఉంటాడు వాక్యం ద్వారాగా చాలాసార్లు. ఆ వాక్యం మీద మనం ఫోకస్ ఉంచలేనటువంటి కారణాన్ని బట్టే ఆ ప్రక్కన ఆ ప్రక్కన జరుగుతున్నటువంటి డిస్ట్రాక్షన్ అన్నిటికీ కూడా మనం లోనైపోతూ ఉంటాం. నిజంగా ఆయన స్వరంలో లీనమైపోవాలంటాను. ఆయన స్వరంలో లీనమైపోయినప్పుడే ఈ బండబారినటువంటి హృదయం అనేటువంటిది బ్రద్దలవుతుందండి.
బ్రద్దలవుతుంది. ఆయన వాయిస్లో లీనమవ్వకుండా, ఆయన వాక్యంలో లీనమవ్వకుండా, ఆయన గంభీరమైనటువంటి స్వరాన్ని నీ హృదయం వరకు కూడా రానివ్వకపోతే బండబారిపోయినటువంటి ఈ రాతి హృదయం అనేటువంటిది చలించేటువంటి అవకాశం ఉంటుంది అనుకుంటున్నారా? ఫోకస్ ఉంచండి. చాలామంది చర్చిల్లోకి వెళ్తూ ఉన్నారు కానీ వాక్యం అయితే వింటూ ఉంటారు కానీ ఒక పక్క నుంచి ఫోన్ వా వాడేస్తూ ఉంటారు, మెసేజ్లు చూసేస్తూ ఉంటారు, కాల్స్ ఎన్నో వస్తే వెంటనే ఫోన్ పట్టుకుని వెళ్ళిపోతారు. నిజంగా దేవుడు స్వరాన్ని నువ్వు వినగలగాలంటే, ఆయన మాటల్లో నువ్వు లీన లీనమైపోవాలంటే, నువ్వు ఆత్మ పూర్ణుడిగా మారాలి అంటే ఆ వాక్య సమయంలో ఫోన్లు, మెసేజ్లు, టోన్లు మనకు ఎలా వినబడతాయండి? అసలు వినబడవు కదండి. నిజంగా ఆయన మాటల్లో కానీ లీనమైపోతే, ఆయన స్వరంలో కానీ మనం లీనమైపోతే వర్షం పడుతుందా లేదో మనకి వినబడదు. పిల్లలు ఏడుస్తూ ఉన్నారా అనేటువంటిది కూడా మనం గమనించలేం. లేకపోతే ఫోన్ వచ్చిందా, మెసేజ్ వచ్చిందా అనేటువంటి టోన్ కూడా వినపడదు. నిజంగా ఆయన యొక్క వాక్యంలో, ఆయన యొక్క స్వరంలో, ఆయన యొక్క మాటలో నువ్వు లీనమైపోయగలిగేటువంటి రీతిలో నువ్వు ఉండగలిగితే చెప్తున్నాను. చాలామంది చర్చిలకి అయితే వస్తూ ఉంటారు కానీ వాక్యంలో లీనవలేకపోతున్నారు. అందుకే ఆయన స్వరాన్ని చక్కనైన రీతిలో నువ్వు వినలేకపోతున్నావేమో, గ్రహించలేకపోతా ఉన్నావేమో. గంభీరమైన స్వరం అది. ఎలాంటి వాడినైనా సరే మార్చగలిగేటువంటి స్వరం అది. ఎలాంటి కఠినాత్ముడనైనా సరే మోకరిల్లింపజేసేటువంటి స్వరం అది. ఆయన నోరు విప్పితే, ఆయన నోట నుంచి మాట వస్తేనే భూమంతా కూడా ఏమవ్వాలన్నమాట, కంపించాలి. విస్తార జల ప్రవాహములు శబ్దం ఏ విధంగా అయితే ఉంటుందో, సముద్రం యొక్క ఘోష ఏ విధంగా అయితే ఉంటుందో, వాటర్ ఫాల్స్ యొక్క శబ్దం ఏ విధంగా అయితే భయాందోళన గురి చేస్తూ ఉంటుందో, కింద ఉన్నటువంటి భూభాగాన్ని కంపింపజేస్తూ ఉంటుందో, ఆయన యొక్క మాట కూడా ప్రతి బిడ్డని కూడా కంపింపజేస్తూ ఉంటుంది, బ్రద్దలు కొడతా ఉంటుంది, కదలిక అనేటువంటిది కలుగి కలుగు చేస్తూ ఉంటుంది. కదలిక రావట్లేదు అంటే ఆయన స్వరాన్ని వినగలిగేటువంటి రీతిలో నువ్వు లేవని అర్థం, లేవని అర్థం. ఆలోచన చేయండి. ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది, విస్తారమైనటువంటి జల ప్రవాహములతో ఆయన స్వరం అనేటువంటిది పోల్చబడింది, స్వరం అనేటువంటిది పోల్చబడింది. కాబట్టి ఆయన స్వరంలో గంభీరత్వం ఉంది, ఆయన స్వరంలో స్వచ్ఛత ఉన్నది, ఆయన స్వరములో అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి స్వరం అది. వినగలిగేటువంటి చెవులు నీకుంటే మాట్లాడేటువంటి దేవుడు మన దేవుడు. అందుకే ప్రతిసారి కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట తరచుగా మాట్లాడుతూ ఉండేవారు. ఒక మంచి మాట మాట్లాడిన తర్వాత చెవి గలవాడు వినుగాక. నిజంగా నువ్వు వినగలిగేటువంటి చెవులు కలిగిన వాడు అయితే నిజంగా ఆయన యొక్క స్వరాన్ని నువ్వు వింటావు. నువ్వు నీ చెవులు డెఫ్ అయిపోతాయి, మూయబడితే ఆయన స్వరం వినబడదు. కానీ నిజంగా చెవు కలిగిన వాడు అయితే, చెవులు ఉన్నవాడు అయితే ఆయన స్వరాన్ని ఖచ్చితంగా వినగలిగేటువంటి రీతిలో కూడా నువ్వు ఉంటావని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మాట్లాడుతున్న దేవుడు మన దేవుడు. ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుచున్న దేవుడు. స్వయంగా మాట్లాడచ్చు, దైవజనుల ద్వారాగా మాట్లాడచ్చు, వాక్యం ద్వారాగా మాట్లాడచ్చు, పాటల ద్వారాగా మాట్లాడచ్చు, హృదయాంతరంగంలో నుంచి మాట్లాడచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడచ్చు.
ఈ విధంగానే మాట్లాడతాడు. కానీ ఆయన యొక్క స్పష్టమైన స్వరం మాత్రం కొన్ని కొన్నిసార్లు ప్రత్యక్షంగానే మాట్లాడడానికి ఇష్టపడతా ఉంటాడు. మారిపోవాలి జీవితం. ఇంకా మాట్లాడండి ప్రభు అని అడగండి. నాయనా మీ స్వరాన్ని వినాలని కోరుకుంటున్నాను నాయనా, ఇప్పటి వరకు ఎవరి మాట కూడా నేను వినలేకపోయాను, ఎవరు ఎన్ని చెప్పినా సరే మారలేకపోయాను, కానీ నీ మాట మనిషిని మారుస్తుందంట, మీ యొక్క స్వరము హృదయాన్ని కంపింపచేస్తుందంట కదా నాయన, నాతో మాట్లాడండి. నిజమైనటువంటి దేవుడు అయితే నాతో మాట్లాడు, నీ స్వరాన్ని నా చెవిని పెట్టు నాయనా అని చెప్పి నువ్వు అడగగలిగేటువంటి స్థితిలో నీ ఉంటే మాట్లాడగలిగేటువంటి దేవుడు నా దేవుడు. నా దేవుడు మళ్ళీ చెప్తా ఉన్నాను, మూగ దేవుడు కాదు. కంఠం ఉండి మూగబోయినటువంటి స్వరం కాదే అండి. కంఠస్వరం అంతా కూడా విస్తార జల ప్రవాహం వలె వినబడుతున్న దేవుడు, మాట్లాడే దేవుడు. అడగండి. ఒకవేళ దేవుని ఎరగనటువంటి వ్యక్తులు యేసు క్రీస్తు ప్రభు వారిని ఇంకనూ కూడా విశ్వసించడానికి సరైనటువంటి ఆధారాలు లేక, కారణాలు లేక చాలామంది అయిపోతున్నారేమో. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైనటువంటి దేవుడు అని నమ్మాలనే ఆలోచన నీకు కలిగి ఉంటే, ఎంతో కొంత విశ్వాసం కానీ నీవు కలిగి ఉన్న ఎడల దయచేసి మా ఈ పని చేయండి ఈ రోజు నుంచి. నిజంగా యేసుక్రీస్తు వారే నిజంగా మీరు దేవాది దేవుడు అయితే నాతో మాట్లాడు, నా భర్తతో మాట్లాడు, నా బిడ్డలతో మాట్లాడండి. నా బిడ్డలు నా మాట వినట్లేదు, నా భర్త గారు నా మాట వినట్లేదు, ఎంత చెప్పినా సరే ఆ వ్యసనాల్లో వెళ్ళిపోతా ఉన్నారు. నా బిడ్డలు ఎంత చెప్పినప్పటికీ కూడా మనసు మార్చుకోవట్లేదు, వాళ్ళు అనుకున్నదే జరిగిస్తున్నట్టుగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి వాళ్ళ హృదయాల్లో మార్పు రావాలంటే, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలంటే నీ స్వరం అనేటువంటిది ఖచ్చితంగా వినాలనైనా మీ స్వరంతో వాళ్ళతో మాట్లాడండి. మీ ఉన్నతమైనటువంటి స్వరాన్ని వాళ్ళకి వినిపించండి అయినా అని చెప్పి ప్రార్థించండి. ఆ స్వరం విన్నారంటే ఎవడన్నా మారవలసిందే, ఎలాంటి జీవితాలన్నా మారవలసిందే, ఎలాంటి పాపాత్ముడైనా సరే ఆ స్వరానికి దద్దరిల్లాల్సిందే. విస్తారమైనటువంటి జలప్రవాహం కలిగినటువంటి స్వరమైన స్వరము అడగండి, మంచి స్వరమైంది, చక్కటి స్వరమైంది. కాబట్టి ఈ రోజున ఏడవ పోలిక విస్తారమైనటువంటి జలముల వంటి కంఠస్వరము కలిగినవాడు. చాలా ఉన్నాయి. అంటే నేను ఇదే చెప్పాను కాబట్టి దాని అర్థం ఇదే అనుకోవడానికి వీల్లేదు. ఇంకా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని విధాలుగా ఆయన ఒక స్వరాన్ని మనం వివరించుకుంటూ వెళ్ళొచ్చు. అయితే తర్వాత తర్వాత భాగాల్లో ఇంకా కూడా మనం ధ్యానించవలసినవి ఉన్నాయి కనుక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో పూర్తి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. దయచేసి అనేక మందికి షేర్ చేయండి, మొదటగా లైక్ చేయండి, తప్పకుండా ఫాలో కండి. తర్వాత ఎనిమిదవ పోలికని రేపు లక్షవారం రోజున మీ అందరితో కూడా పంచుకోవడానికి ప్రయత్నిస్తాను. God bless you. God bless you all. Amen, amen, amen.